హాయ్ అండి, welcome to Crazy Kitchen. ఈరోజు మీకు స్వీట్ షాపుల్లో తయారు చేసే boondi కారాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దానికి ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లో 3 కప్పుల శనగపిండిని తీసుకోవాలి. ఒక హాఫ్ కప్పు బియ్యపిండిని తీసుకోవాలి. ఈ బియ్యపిండి వేయడం వల్ల boondi అనేది కరకరలాడుతుంది. కొంచెం ఉప్పు, కొంచెం తినే సోడా వేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో తగినన్ని వాటర్ పోసుకుంటూ కొంచెం జారుడుగా పిండి అనేది కలుపుకోవాలి. పిండి అనేది ఇలా కలుపుకుంటే సరిపోతుంది. మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఇలా కలుపుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత చిల్లుల గరిటెని ఆయిల్ పైన ఇలా పెట్టేసుకొని 2-3 గరిటెల పిండిని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసేసుకోవాలి. అప్పుడు మనకు boondi అనేది ఎంబడే ఆయిల్లో పడి పైకి అలా తేలుతూ ఉంటాయి. బూందీని వేసిన వెంబడే కలపకుండా ఒక నిమిషం అయిన తర్వాత కలుపుకుంటూ వేయించుకోవాలి. boondi అనేది మరీ ఎర్రగా వేయించుకోకూడదు, కొంచెం ఎల్లోలాగా ఉండేటప్పుడే తీసేసుకోవాలి. boondi అనేది వేగిందండి. ఇప్పుడు మనము ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. బూందీని మళ్ళీ వేసుకునేటప్పుడు ఇలా boondi గరిటెని ఇలా క్లీన్ చేసుకొని వేసుకోవాలి. దీనివల్ల boondi అనేది గుండ్రంగా వస్తుంది. మళ్ళీ అదేవిధంగా ఆయిల్ పైన boondi గరిటెని పెట్టుకొని 2-3 గరిటెల పిండిని వేసుకొని బూందీని ఒత్తుకోవాలి. మనకి ఆయిల్ ఎంతైతే ఉంటుందో అంత మాత్రమే బూందీని ఒత్తుకోవాలి. లేకుంటే boondi అనేది ఒకదానికొకటి అతుక్కుంటాయి, గుండ్రంగా రావు. ఇప్పుడు boondi అనేది వేగిందండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. అదే ఆయిల్లో వేరుశనగ పప్పులు వేసుకొని బాగా వేయించుకొని
అంటే మనకు ఇష్టం.
బూందీలో వేసేసుకోవాలి. మళ్ళీ కరివేపాకు, కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత బూందీలో వేసేసుకోవాలి. ఇప్పుడు బూందీలో ఉప్పు, కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, boondi కారం అనేది రెడీ అవుతుంది. చాలా తక్కువ టైంలోనే ఈ boondi కారాన్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి.